హలో అందరికీ, Ante enti అని తెలుసుకోవడానికి వచ్చిన మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం చూడబోయేది ఒక వింత వార్త. ఏంటో తెలుసుకుందాం రండి. ముక్కు రంధ్రంలో నుంచి ఒక తోక లాంటి వస్తువు బయటికి రావడంతో ఓ బాలుడు ఆసుపత్రిలో ఈఎన్టీ భాగానికి వెళ్ళాడు. అక్కడ టెస్టులు చేసిన డాక్టర్లు కంగు తిన్నారు. లోపల చిన్నపాటి పాములాగా ఏదో పురుగు కదులుతూ ఉండటాన్ని గమనించారు. దీంతో వెంటనే డిపార్ట్మెంట్ హెడ్తో అక్కడి డాక్టర్లు కేసు గురించి డిస్కస్ చేశారు. దక్షిణ kashmir లోని అనంత్నాగ్ జిల్లాలో గల ఎంఎంఏ బిఎం అసోసియేటెడ్ hospital బిఎంసిలో గత మంగళవారం 9 ఏళ్ల బాలుడి ముక్కు రంధ్రం నుంచి పాము లాంటి పెద్ద వామ్ను వైద్యులు తొలగించారు. ముక్కు రంధ్రం నుంచి తోకలాంటి వస్తువు బయటికి రావడంతో రాంబన్ జిల్లాలోని బనిహల్ పట్టణానికి చెందిన ఓ బాలుడు ఆసుపత్రికి వెళ్ళాడు. అక్కడ ent doctor అయిన డాక్టర్ కిషన్ టెస్టులు చేసిన తర్వాత బాలుడు ముక్కు లోపల పాము మాదిరిగా ఉన్న ఓ పెద్ద వాము ఉందని అనుమానం వచ్చింది. ఈ కేసు గురించి ఈఎన్టీ డిపార్ట్మెంట్ హెడ్ అయిన డాక్టర్ అమీర్తో చర్చించిన తర్వాత సెక్షన్ ప్రక్రియ ద్వారా ముక్కు నుంచి 9 నుంచి 10 సెంటీమీటర్ల పొడవుతో ఉన్న పాములాగా ఉన్న వామ్ను బయటకు తీశారు. అది ఏ జాతికి చెందిన వామ్ అనేది నిర్ధారించడానికి శాంపుల్స్ని ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపారు. సెక్షన్ ప్రక్రియ పూర్తయిన తర్వాత ఓ వైద్యుడు పురుగును వైద్య పరికరంతో పట్టుకుని ఉండగా అది మెలికలు తిరుగుతూ ఉండటం వీడియోలో కనిపించింది. వైద్యులు తెలిపిన వివరాల ప్రకారం ఆ బాలుడు గత కొన్ని రోజులుగా బరువు తగ్గుతున్నాడు, ఆకలి కూడా వేయడం లేదని చెబుతున్నాడు. అనూహ్యంగా అతని ముక్కు నుంచి ఏదో ఒక తోక లాంటిది బయటకు రావడంతో ఆందోళన చెందిన తల్లిదండ్రులు ఆసుపత్రికి తీసుకెళ్లారు. అక్కడ వామ్ను బయటకు తీసిన తర్వాత బాలుని డిశ్చార్జ్ చేశారు. గత సంవత్సరం ఉత్తరప్రదేశ్లోని ఇలాంటి ఒక ఘటనే వెలుగు చూసింది. వైద్యులు ఒక వ్యక్తి ముక్కు నుండి పెద్ద వామ్ను తొలగించారు. ఆ వ్యక్తికి చాలా రోజులుగా ముక్కు నుంచి రక్తస్రావం రావడంతో లోపల వింత కదలికలు అనిపించాయి. ఆ తర్వాత వైద్యుల వద్దకు వెళ్ళగా లోపల వాము ఉన్నట్లు తేలింది. తర్వాత దాన్ని బయటకు తీశారు. సదరు బాధితుడు uttarakhand లోని ఒక జలపాతంలో నీటిలో స్నానం చేశాడని, చెరువు లేదా సరస్సులో స్నానం చేసే వ్యక్తుల శరీర భాగాలకు జలగలు అంటుకోవడం సర్వసాధారణమని, ముక్కు లోపల జలగ కనిపించడం ఒక అరుదైన ఘటన అని వైద్యులు చెప్పారు.